ఇదేంటనుకుంటున్నారా? బీట్రూట్ పచ్చడి అండి. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో ఈ పచ్చడి. అసలు బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఈ ప్రాసెస్ ఏంటో మనము ఈ వీడియోలో చూసేద్దాం రండి.
హాయ్ అండి, ఈరోజైతే బీట్రూట్ పచ్చడి చేసుకుందాము.
చేసుకుందాము.
పచ్చడి చేసుకుని తిందాము. ముందుగా అయితే వీటిని పీల్ తీసుకుని తురుముకోవాలి. ఇప్పుడైతే పీల్ తీసేసుకున్నాము. చూడండి, ఇలా నీట్గా చెక్కేసుకుని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా కడిగేసుకున్నాం కదండి, వీటిని చక్కగా తురుముకుందాము. చూడండి, ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది.
చూడండి, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని తీసు నేనైతే ఒక పదిహేను ఎండుమిర్చిని రెండుగా ఇలా కట్ చేసుకుంటే లోపల ఉన్న గింజలు కూడా ఫ్రై అవుతాయి, బాగుంటుంది టేస్ట్.
వీటిని
ఇలా కట్ చేసేసుకుని వేసేసుకోవడమే. ఇందులోనే చిటికెడు మెంతులు వేసుకోండి, స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాలండి ఒక స్పూన్ వేసుకోండి ధనియాలు. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు అదే బాండీలో నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకుని కరివేపాకు వేసుకుని, ఈ బీట్రూట్ తురుము వేగడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి.
తురుముకున్న బీట్రూట్ తురుము వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, వాటర్ అంతా ఎగిరిపోవాలి. బీట్రూట్లో ఉన్న వాటర్ ఎగిరిపోయి నూనె ఇలా కనిపించినప్పుడు మనకి బాగా ఫ్రై అయినట్టు. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూడండి, బీట్రూట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు చల్లారాక మనం మిక్సీ పట్టేసుకుందాము. ఇందులో కళ్ళుప్పు వేసుకోండి, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం, పొడి పొడి చేసుకుందాం. చూడండి, ఎండుమిర్చి అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని వేసుకుని ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా బీట్రూట్ తురుము, అది వేసేసుకుందాం.
చింతపండు.
అది స్మెల్ బాగుంది, పంపుకొచ్చింది.
ఈ బీట్రూట్ తురుము మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం, అప్పుడే పచ్చడి బాగుంటుంది టేస్ట్గా. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు కారం సరిపోకపోయినా రెండు ఎండుమిర్చిని వేపుకుని ఇప్పుడే వేసుకుని, అలాగే నాకైతే కొంచెం ఉప్పు తగ్గిందండి, నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు వేసుకుంటే మనకి పచ్చళ్ళలో బాగా మిక్స్ అవుతుంది. ఉప్పు కారం సరిపోతేనే పచ్చడి రుచిగా ఉంటుంది. చూడండి, పచ్చడి అయితే ఇంత మెత్తగా రుబ్బుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. కొన్ని పచ్చళ్ళు కచ్చాపిచ్చాగా రుబ్బుకుంటే టేస్ట్ బాగుంటుంది, కొన్ని పచ్చళ్ళు మెత్తగా రుబ్బుకుంటే బాగుంటుంది. ఇది బీట్రూట్ పచ్చడి కాబట్టి మనం మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని పోపు అయితే వేసుకుందామండి. ఆయిల్ పోసుకుని దంచిన వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిటికెడు పసుపు, కరివేపాకు ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకుని మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న బీట్రూట్ పచ్చడిని ఇందులో వేసేసి ఒక మిక్స్ చేసేసుకుని వేరే బౌల్లో తీసేసుకుందాం. మీకు నచ్చితే పచ్చెనగపప్పు అయినా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు, ఎందుకంటే అవి మెత్తగా అయిపోతాయి అనేసి నేను వేయలేదు. బీట్రూట్ పచ్చడి ఇందులో వేసినప్పుడు సిమ్లో పెట్టుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే వేరే బౌల్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, పచ్చడి అయితే తయారైపోయింది. చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బ్లడ్ లేని వాళ్ళు ఈ పచ్చడి తినొచ్చు, మనకి బ్లడ్ పడుతుంది. అంటే డైరెక్ట్గా చాలామంది తినడానికి ఇష్టపడరు. ఇలా పచ్చడిగా లేకపోతే జ్యూస్గా చేసుకుని మనం తీసుకుంటే మనకి బ్లడ్ పడుతుంది.
వాళ్ళకైతే.
ఇప్పుడైతే ఈ పచ్చడిని టేస్ట్ చూద్దాము. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే మనకి కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది. టేస్ట్ అయితే ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. ఎల్లుల్లిపాయలు మనం ఎక్కువ వేసుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే కారంగా పుల్లగా బాగుంది, చాలా బాగుందండి. ఇది మనకి టూ డేస్ వరకు ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.